Hi guys, welcome back to my channel Susmitha's world. నేను మీ సుస్మిత. సో ఈరోజు అయితే మా ఆడపడుచుది మ్యారేజ్ యానివర్సరీ. సో దానికోసం అయితే మేము వాళ్ళకి చెప్పకుండా వాళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నాం, సర్ప్రైజ్ ఇద్దామని చెప్పేసి అయితే కేక్ కటింగ్ చేపిద్దామని. సో నేను ఇంకా మా హస్బెండ్ అయితే వెళ్తున్నాం, ఆల్రెడీ స్టార్ట్ అయిపోయాం. సో వెళ్ళేటప్పుడు అయితే బేకరీ దగ్గర ఆగి కావాల్సిన కేక్స్ ఇంకా డెకరేషన్ ఐటమ్స్ అండ్ ఇంకా కొంచెం స్టఫ్ తినడానికి ఏదైనా అట్లా స్నాక్స్ టైప్ తీసుకుందాం అని చెప్పేసి అయితే ప్లాన్ చేసుకున్నాం. సో చూద్దాం ఎంతవరకు సక్సెస్ అవుతుంది అని చెప్పేసి అయితే. సో మేమైతే ఆల్రెడీ ఒక ఫోటో ఫ్రేమ్ అయితే తీసుకొని వెళ్తున్నాం. అదైతే మా అల్లులు అంటే మా ఆడపడుచు వాళ్ళ కొడుకులు అయితే ఫోటో ఫ్రేమ్ తీసుకొని రమ్మనేసి చెప్పారు. ఒక థీమ్లో అయితే ఫోటో ఫ్రేమ్ కావాలని చెప్పేసి తీసుకొని రండి జగిత్యాల నుంచి అనేసి అయితే చెప్పారు మాకు. సో మేము తీసుకొని వెళ్తున్నాం వాళ్ళ పేరెంట్స్కి గిఫ్ట్ ఇవ్వడం కోసం అని చెప్పేసి. సో మధ్యలో మేము కేక్స్ అండ్ బేక్స్ దగ్గర అయితే ఆగి బేకరీకి వెళ్ళి అందులో కేక్ ఇంకా కావాల్సినవి కొన్ని పఫ్స్ తీసుకున్నాం, పిల్లల కోసం చాక్లెట్స్, డెకరేషన్ ఐటమ్స్. సో వాళ్ళదైతే సిక్స్టీన్త్ మ్యారేజ్ యానివర్సరీ మా ఆడపడుచు వాళ్ళది. సో దానికోసం అయితే మేము సిక్స్టీన్ నెంబర్ తీసుకున్నాం. సో ఇక్కడైతే చాలా వెరైటీస్ ఆఫ్ చాక్లెట్స్ ఉన్నాయి గాయస్. చిన్నపిల్లలు అయితే మాత్రం ఫుల్ ఎంజాయ్ పండగ చేసుకోవచ్చు. సో ఇక్కడనైతే మేము ఒక paneer roll, veg puff, chicken puff, egg puff అయితే తీసుకున్నాం. సో అన్నీ టూ టూ అయితే తీసుకున్నాం. సో మా కోసం ఇంకా అక్కడ పిల్లలు ఆడపడుచు సో వాళ్ళ కోసం అని చెప్పేసి అయితే తీసుకుని వెళ్తున్నాం. సో అట్లా బేకరీలో కావాల్సిన ఐటమ్స్ అయితే అన్నీ తీసుకున్నాం, ఏమేమి కావాలి అని చెప్పేసి. సో కొన్ని చాక్లెట్స్ కూడా తీసుకున్నాం, పిల్లలు ఉన్నారు కదా, సో అందుకోసం అని చెప్పేసి కొన్ని చాక్లెట్స్ అండ్ ఒక పెద్ద చాక్లెట్ కూడా తీసుకున్నాం, ఎందుకంటే అది అన్నయ్యతోని మా ఆడపడుచుకి ఇప్పిద్దాం అని చెప్పేసి. సో అట్లా కొన్ని మెమొరీస్. సో మా మ్యారేజ్ అయిన తర్వాత ఇది మా ఆడపడుచు ఇంకా అన్నయ్య వాళ్ళకి అంటే నా తోని సెలబ్రేట్ చేసుకోవడం ఫస్ట్ టైం అనమాట. సో దానికోసమని కొంచెం ఏదైనా డిఫరెంట్గా ఉండాలి ఆబ్వియస్లీ. సో మరదలు వచ్చింది, కొంచెం డిఫరెంట్గా ప్లాన్ చేయకపోతే ఎలా, దానికోసం అని చెప్పేసి అయితే కొంచెం అయితే డిఫరెంట్గా ప్లాన్ చేసా. సో అట్లా కొంచెం ఫన్నీ ఫన్నీగా మేమైతే చాలా ఎంజాయ్ అంటే చాలా ఎంజాయ్ చేసాం గైస్ ఈరోజు అయితే. సో వీడియో కంటిన్యూషన్ మొత్తం చూడండి, మీకే అర్థమవుతుంది మేము ఎంత ఎంజాయ్ చేసాం, ఎంత ఫన్ చేసామని చెప్పేసి అయితే. సో ఇక్కడ కేక్ ఇంకా డెకరేషన్ ఐటమ్స్, పఫ్స్, చాక్లెట్స్ అన్నీ తీసుకుని అయితే మేమైతే మళ్ళీ స్టార్ట్ అయిపోతున్నాం. సో మేము తీసుకునే అన్ని ఇవి. బిల్ అయితే ఇంత అయింది. సో ఎంత అయింది అని అయితే చెప్పను, బట్ అంత అయింది. సో ఇక్కడ ఒక దగ్గర అయితే మేము ఆగాం, కొంచెం మా హస్బెండ్కి వర్క్ ఉంది అయితే అన్నయ్య ఒక వర్క్ చెప్పారు, సో దానికోసం అయితే ఆగాం. సో ఈ గ్యాప్లో నాకైతే ఆకలేసింది, నేనైతే పఫ్ తీసుకొని తినేస్తున్నా. పాప మా హస్బెండ్కి ఇవ్వకుండానే తినేస్తున్నా. సో హాఫ్ అయితే కంప్లీట్ చేసి అట్లా వెయిట్ చేస్తున్నా వస్తాడేమో అని చెప్పేసి. సో ఇక్కడైతే మా హస్బెండ్కి తినిపిస్తుంటే వద్దు వద్దు నువ్వు వీడియో తీస్తావు అనేసి అయితే అంటున్నారు గైస్. సో ఎట్లయినా మనకైతే వీడియోలో క్యాప్చర్ కావాలి కదా ఆబ్వియస్లీ. సో అందుకోసమని అట్లా చెప్పకుండా అప్పుడప్పుడు అట్లా వీడియోస్ తీస్తాం అన్నమాట. సో అట్లా మంచిగా ఫన్నీగా అటు ఇటు తిరుగుతూ మాట్లాడుకుంటూ సాంగ్స్ సాంగ్స్ పాడుకుంటూ అట్లా టైం పాస్ చేసుకుంటూ అయితే వెళ్తున్నాం.
సో వెళ్ళాక చూడాలి మా ఆడపడుచు రియాక్షన్ ఎట్లుంటుంది, ఎట్లా రియాక్ట్ అవుతుంది, అసలు ఎట్లా ఎట్లాంటి సిచ్యువేషన్లో ఉంది అని చెప్పేసి. సో మేము ఎక్కడికి వెళ్తున్నాం, ఏ విలేజ్కి వెళ్తున్నాం అనేది గెస్ట్ చేసి అయితే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి గైస్. మీకు ఇట్లా ఈ రూట్ని చూస్తుంటే గుర్తొస్తుందా ఏమైనా విలేజ్ నేమ్ అనేది అయితే కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి మీకు ఏమైనా తెలుసుంటే. సో నేను సో ఇదైతే మా ఆడపడుచు వాళ్ళ విలేజ్. మేమైతే ఆల్రెడీ మా ఆడపడుచు వాళ్ళ విలేజ్కి అయితే ఎంటర్ అయిపోయాం. సో సో కొంచెం దగ్గరలోనే ఉన్నాం మా ఆడపడుచు వాళ్ళ ఇంటికి. సో మేమైతే చెప్పకుండా వెళ్తున్నాం. సో చూడాలి ఎలా రియాక్షన్ ఉంటుంది అనేసి అయితే చూడాలి, ఎలా రియాక్ట్ అవుతారు అన్నయ్య ఇంకా ఆడపడుచు సో అని చెప్పేసి అయితే చూడాలి. సో మేము ఆల్మోస్ట్ దగ్గర అయితే వచ్చేసాం ఇంటి దగ్గరికి.
సో అట్లా పాటలు పాడుకుంటూ, సాంగ్స్ వింటూ, వాటిని పాడుకుంటూ, ముచ్చట్లు పెట్టుకుంటూ, టైం పాస్ చేసుకుంటూ ఫైనల్ అయితే రీచ్ అయిపోయాం. సో కనిపిస్తున్నదే మా ఆడపడుచు వాళ్ళ ఇల్లు. సో ఇదే మా ఆడపడుచు వాళ్ళ ఇల్లు. మనమైతే రీచ్ అయిపోయాం ఆల్రెడీ. సో మేము వెళ్ళగానే మా అల్లుళ్ళు అయితే పరిగెత్తుకుంటూ వచ్చేసారు మా దగ్గరికి ఆల్రెడీ. సో ఇక్కడ మా అన్నయ్య అండ్ అన్నయ్య వాళ్ళకి షాప్ కూడా ఉంది. అన్నయ్య షాప్ని రన్ చేస్తారు ఇంట్లో ఉండి. అండ్ గిర్నీ కూడా ఉంది, కారపొడి ఆర్ పిండి పట్టె గిర్నీ కూడా ఉంది. సో ఇక్కడనే మా ఆడపడుచు పాపం ఏమైతే అసలు రెడీ కాలేదు. సో కొంచెం డ్రెస్సింగ్ని అయితే ఇగ్నోర్ చేసేయండి, ఎందుకంటే మేము చెప్పకుండా వెళ్ళాం. ఆబ్వియస్లీ ఇంట్లో ఉంటే సో అలానే ఉంటారు కదా, చెప్పకుండా అయితే వెళ్ళాం. సో అలానే ఉంది నార్మల్గా. సో అదే అంటుంది కూడా, చెప్పకుండా వచ్చేసారు సడన్గా, ఏంటి ప్లాన్ చేస్తున్నారు అని చెప్పేసి అయితే అడిగింది. సో మేమైతే నార్మల్గా వచ్చామని చెప్పేసి అయితే అన్నాం. సో ఇక్కడ మా అల్లుడు హాయ్ చెప్తున్నారు. ఇతన్ని ఆల్రెడీ మీరు ఏదో ఒక ఛానల్లో చూసే ఉంటారు. సో షార్ట్ ఫిలిమ్స్లో అయితే చేస్తున్నాడు. సో ఒక షార్ట్ ఫిల్మ్ అయితే స్టార్ట్ చేశారు వాళ్ళ ఊరు వాళ్ళందరూ కలిసి. సో అందులో అయితే మా చిన్న అల్లుడు చేస్తున్నారు, పెద్ద అల్లుడు కూడా చేస్తున్నాడు. సో మీరు ఏ ఛానల్లో అయినా మా అల్లుడిని చూసారా, ఎందులోనైనా షార్ట్స్లో ఆర్ నార్మల్ వీడియోస్లో, షార్ట్ ఫిల్మ్స్లో ఎక్కడైనా కనిపించాడా అనేది కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి మీరు చూసుంటే. సో ఇక్కడనైతే ఈవినింగ్ అయిపోయింది. ఈవినింగ్ వరకు అట్లా మూవీ చూసుకుంటూ ముచ్చట్లు పెట్టుకుంటూ మంచి టైంపాస్ అయితే చేసాం. సో ఈవినింగ్ అవ్వగానే డెకరేషన్ అయితే స్టార్ట్ చేసాం. సో సింపుల్ అండ్ స్వీట్గా. సో అది మాకు హ్యాపీ యానివర్సరీ ఎక్కడ పెట్టాలో తెలియలేదు. సో అక్కడ ఫోటో ఫ్రేమ్స్లో అయితే అట్లా సెట్ చేసాం. అండ్ ఇక్కడ కేక్ కట్ చేయడానికి టేబుల్ కూడా సెట్ చేసాం. అండ్ మా ఆడపడుచు కూడా ఆల్మోస్ట్ ఆల్మోస్ట్ రెడీ అయింది. సో ఎందుకంత ఆల్మోస్ట్ ఆల్మోస్ట్ అంటున్నానంటే సో రెడీ అయిపోయింది. బట్ ఇంకా అన్నయ్య అయితే అస్సలకి రెడీ అవ్వలేదు. సో అన్నయ్యకి షాప్లో వర్క్ ఉంది అండ్ షాప్లోకి కస్టమర్స్ రావడం వల్ల సో షాప్ని చూసుకుంటూ ఉన్నాడు. సో మా ఆడపడుచు అయితే రెడీ అవ్వు రెడీ అవ్వు అనేసి అయితే చెప్తుంది అన్నయ్యకి. సో ఇక్కడ మా హస్బెండ్ ఇంకా అల్లుడు అయితే ముచ్చట్లు పెట్టుకుంటూ మంచిగా కేక్కి సిక్స్టీన్ తీసుకొచ్చింది. ఎట్లా సెట్ చేయాలి కేక్లో అనేది అయితే ఆలోచిస్తున్నారు. ఇట్లా కొంచెం ఫన్ చేస్తున్నాం మా అల్లుడితోని. సో యూట్యూబ్లో చేస్తున్నావు కదా అది ఇది అనుకుంటూ చెప్పేసి కొంచెం అట్లా ఫన్ చేస్తున్నా. ఇతను ప్రణయ్ అని చెప్పేసి మా అల్లుడు వాళ్ళ ఫ్రెండ్. సో ఆయనతోని హాయ్ జస్ట్ హాయ్ చెప్తున్నారు. ఆయన సబ్స్క్రైబ్ చెప్పు సబ్స్క్రైబ్ అనేసి చెప్పు అనేసి అంటే అతను చెప్పడానికి రావట్లేదు. సో సిగ్గుపడుకుంటూ వెళ్ళిపోతున్నారు అనమాట. సో ఇక్కడైతే డెకరేషన్ అయిపోయింది. అండ్ మా పెద్దల్లుడు వెళ్ళి మేము కూడా సపరేట్గా కేక్ కట్ చేపిస్తామని చెప్పేసి పెద్దల్లుడు చిన్నల్లుడు ఇద్దరు ఇంకా సపరేట్గా వాళ్ళు ఒక కేక్ తీసుకొస్తారు వాళ్ళ పేరెంట్స్ కోసం అని చెప్పేసి సపరేట్గా. అండ్ మేము ఒక కేక్ తీసుకుని వెళ్ళాం. అండ్ అన్నయ్య వాళ్ళ ఫ్రెండ్స్ కూడా ఒక కేక్ తీసుకుని వచ్చారు. Almost four or five cake.
నేను వీడియో తీస్తుంటే మా అన్నయ్య రియాక్షన్ అయితే చూడండి గైస్. సో ఇంకా ఏం రెడీ అవ్వలేదు కదా, ఇట్లనే వీడియో తీస్తున్నావా అని చెప్పేసి అయితే అంటున్నాడు. సో ఇక్కడ ఇంకొక కొత్త జంట అయితే డెకరేషన్ చేస్తుంది గైస్. సో వాళ్ళైతే సిక్స్టీన్త్ మ్యారేజ్ యానివర్సరీ, సో మేము అందుకోసమని సిక్స్టీన్ తీసుకున్నాం. అండ్ ఇక్కడ మా ఆడపడుచు అయితే ఫోటో షూట్ చేసుకుంటుంది గైస్. మా ఆడపడుచుకి అయితే ఫోటోలు అంటే పిచ్చి ఆబ్వియస్లీ. సో నాకు కూడా ఉందనుకోండి, సో అది వేరే విషయం అనుకోండి. సో తనైతే ఇక్కడ ఫొటోస్ తీసుకుంటుంది మంచిగా. మేమైతే మూవీ చూసుకుంటూ అట్లా టైంపాస్ చేస్తున్నాం. సో తను ఫొటోస్ తీసుకుంటుంటే ఇక్కడ మా అల్లుడు అయితే మూవీ చూసుకుంటూ ఆ టేబుల్ని ఏమో ఏమో చేస్తూ ఆయనకు బోర్ కొడుతుంది కావచ్చు పాపం. సో ఇలా పన్నయ్య కూడా రెడీ అయ్యేసి అయితే. అండ్ ఇక్కడ మా హస్బెండ్ గారు అయితే కేక్ని టేబుల్ పైనకి తీసుకొచ్చేసారు. సో కేక్ కట్ చేపిద్దామని చెప్పేసి. సో మేము తొందరగానే రిటర్న్ అయిపోదామని చెప్పేసి అయితే ఫిక్స్ అయ్యాం గైస్. సో అందుకోసం ఫస్ట్ మా కేక్ని కట్ చేపిద్దామని చెప్పేసి అయితే ఫిక్స్ అయ్యాం. సో దానికోసం సో ఇక్కడ మా హస్బెండ్ అయితే కేక్ని పెడుతున్నారు టేబుల్ పైన. సో అన్నీ రెడీ చేస్తున్నారు ఇక కేక్ కటింగ్కి. సో మేమైతే ఇక్కడ అక్క బావ అనేసి రాపిచ్చాం. సో కేక్ అయితే చాలా బాగుంది కదా గైస్ చూడడానికి. మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అంటే బాగుందా బాగాలేదా లుక్ వైజ్ అనేసి కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. సో అలా కేక్ అయితే తీసుకొచ్చి పెట్టాం. అండ్ బ్లాస్టర్స్ స్నో అన్నీ తీసుకొచ్చి అయితే పెట్టాం. అండ్ కొంచెం సేపు కేక్ని ఫొటోస్ తీసుకున్నాం. ఇంకా ఆడపడుచు అన్నయ్యని కూడా కొంచెం సేపు ఫోటో తీసాం అట్లా కేక్ పట్టుకొని. సో ఇక్కడ చూడండి మా ఆడపడుచు ఆల్రెడీ ఫోటో షూట్ అట్లా తీసుకుంటుంది. అండ్ తను మా ఫోటోగ్రాఫర్ అయింది ఈరోజు. మా ఆడపడుచుకి ఫోటోగ్రాఫర్ తనే అనమాట. సో అట్లా అన్నయ్య కూడా వచ్చారు. ఇక షాప్ని కొంచెం సేపు పక్కన పెట్టేసి వచ్చేసారు అనమాట సెలబ్రేషన్ మూడ్కి. సో అట్లా సెలబ్రేషన్స్ అయితే స్టార్ట్ అయిపోయాయి. సో ఇప్పుడు చూడండి అసలైన హడావిడి స్టార్ట్ అవుతుంది అన్నమాట. సో ఫొటోస్ దిగడం ఇంకా అన్నయ్య ఫన్ చేయడం అయితే మామూలుగా లేదు గాయస్. సో మంచిగా ఫన్నీ ఫన్నీగా అట్లా మాట్లాడుకుంటూ ఫొటోస్ తీసుకుంటూ అండ్ కేక్ కటింగ్ కూడా స్టార్ట్ అయిపోయింది. సో మేమైతే త్వరగా రిటర్న్ వెళ్ళిపోదామనే థాట్తోనైతే మేము ఫస్ట్ మా కేక్ అయితే కట్ చేయించాం. సో మా కేక్ కట్ చేసిన తర్వాత కొంచెం సేపటికే వాళ్ళ ఫ్రెండ్స్ ఇంకా మా అల్లుళ్ళు వాళ్ళ కేక్స్ కూడా కట్ చేయించారు. సో ఇక్కడ కేక్ కటింగ్ అయితే స్టార్ట్ అయిపోయింది. సో ఇక్కడ ఫొటోస్ అండ్ ఆ కేక్ టేబుల్ కొంచెం అంత క్రాస్ ఉండడం అట్లుందని చెప్పేసి దాన్ని సెట్ చేస్తూ కేక్ కటింగ్ అయితే స్టార్ట్ చేశారు. ఫొటోస్ అయితే మా ఆడపడుచుకు సీరియస్లీ గైస్ ఫొటోస్ అంటే ఎంత పిచ్చి అంటే అంత పిచ్చి అనమాట. ఎక్కడికి వెళ్ళినా ఫొటోస్ మాత్రం మ్యాండేటరీ, పక్కా అక్కడ నుంచి ఫోటో తీసుకుని అయితే ఇంటికి అయితే అస్సలు రాదు. సో సో బయటకు వెళ్తేనే ఫొటోస్ తీసుకోకుండా అస్సలు ఇంటికి రాదు. ఇంకా ఇంట్లో తన యానివర్సరీకి ఫొటోస్ తీసుకోకుండా ఉన్న ప్రతి ఒక్క స్టిల్ అండ్ ప్రతి ఒక్క కేక్తోని అన్ని ఫొటోస్ అయితే మంచిగా తీసుకుంది. సో ఇక్కడ తినిపించుకుంటున్నారు. How cute కదా గైస్. సో పెళ్ళైన సిక్స్టీన్ ఇయర్స్ కూడా అంత క్యూట్గా అట్లా మాట్లాడుకోవడం, కేక్ తినిపించుకోవడం, సో ఆ బాండ్, ఆ లవ్, సో కొంచెం అట్లా క్యూట్ క్యూట్ మెమరీస్. సో ఇక్కడ మేము తీసుకో చాక్లెట్ని అయితే అన్నయ్యకి ఇచ్చేసి మా ఆడపడుచుకి ఇవ్వమనేసి అయితే చెప్పాము. సో ఇక్కడ అన్నయ్య చాక్లెట్ ఇస్తున్నారు. సో చాక్లెట్ ఇస్తూ ఆ చాక్లెట్ పట్టుకొని మళ్ళీ కొన్ని ఫొటోస్ అట్లా తీసుకొని వీడియోస్ తీసుకొని, సో ఇక్కడ మా అల్లుళ్ళు వాళ్ళు తీసుకొచ్చిన ఫోటో ఫ్రేమ్ గిఫ్ట్ అయితే ఇచ్చేస్తున్నారు. సో ఏం గిఫ్ట్ ఇచ్చారు, ఆ ఫోటో ఫ్రేమ్ ఎలాంటి థీమ్తో ఉంది అనేది అయితే చూడండి. సో నేను ఆల్రెడీ వీడియో స్టార్టింగ్లో చెప్పాను కదా, ఒక ఫోటో ఫ్రేమ్ మా అల్లుళ్ళు అయితే తీసుకుని రమ్మనేసి చెప్పారు అని చెప్పేసి. సో అది ఇదే అన్నమాట. సో చూడండి, but actually photo frame theme అయితే మాకు మా మ్యారేజ్లోనే వచ్చిందన్నమాట, మాకైతే గిఫ్ట్గా. సో అదైతే మా ఇది దీనికోసం అయితే మా అల్లుళ్ళు పాపం చాలా అలా సెర్చ్ చేసి యూట్యూబ్లో చూసి గూగుల్లో చూసి అయితే ఫైనల్గా ఇట్లాంటిదే కావాలి పర్టికులర్గా అని చెప్పేసి అయితే ఇట్లనే చేసుకొని రండి అత్తమ్మ అని చెప్పి అయితే మాతో ఇట్లా ఫోటో ఫ్రేమ్ తీసుకురమ్మనేసి అయితే చెప్పారు. సో మేము అదే తీసుకొని వెళ్ళాం. సో ఇదే ఆ ఫోటో ఫ్రేమ్ చూడండి గైస్, చాలా అంటే చాలా బాగుంది. దాంట్లో ఫోటో కూడా మంచిగా సెట్ అయింది. సో అండ్ చూడడానికి కూడా చాలా క్యూట్గా కనబడుతుంది గైస్. బెడ్ పక్కన నైట్ పెట్టుకుంటే చాలా అంటే చాలా బాగా కనబడుతుంది. సో ఇక్కడ కేక్ పక్కన పెట్టి అండ్ కేక్ తినిపించుకునేది, పిల్లలకు తినిపించేది, ఇవన్నీ అట్లా కొంచెం వీడియోస్ తీసుకున్నాము, కొన్ని ఫొటోస్ తీసుకొని. సో ఇవన్నీ చేసే గ్యాప్లో వాళ్ళ ఫ్రెండ్స్ కూడా ఇంకొక కేక్ తీసుకొని వచ్చారు. సో ఇక్కడ మా ఆడపడుచు అయితే వాళ్ళ కొడుకులతోని ఫొటోస్ దిగుతుంది మంచిగా. వాళ్ళ చిన్న కొడుకు ఇంకా పెద్ద కొడుకు అండ్ మా చిన్నల్లుడు పెద్దల్లుడు. సో అది వాళ్ళ కంప్లీట్ ఫ్యామిలీ అనమాట. సో అన్నయ్య, ఆడపడుచు, పెద్ద కొడుకు, చిన్న కొడుకు అండ్ పెద్దల్లుడు, చిన్నల్లుడు, సో అదంతా వాళ్ళు. సో నేను వీడియోలో చూపిస్తాను. నేను ఇంకా మా ఆడపడుచు, మా హస్బెండ్ మేము కూడా కొన్ని ఫొటోస్ తీసుకున్నాం. సో ఇక్కడ అన్నయ్యతోని, అన్నయ్య, నేను, మా ఆడపడుచు, హస్బెండ్ గారు, ఇంకా మేమందరం. అండ్ ఇక్కడ మా పెద్దమ్మ, పెద్దమ్మ అంటే సో మా అన్నయ్య వాళ్ళ అమ్మ, అంటే మా ఆడపడుచు వాళ్ళ అత్తమ్మ. సో ఫోటో తీస్తున్నా కానీ మధ్యలో పవర్ కట్ అయింది గైస్. సో ఎంత ఇక పవర్ కట్ అయిందని ఫీల్ అయ్యేలోపే వీళ్ళైతే మంచిగా ఆ ల్యాంప్ ఫోటో మంచిగా వస్తుంది, పవర్ పోయింది కాబట్టి అని చెప్పేసి అయితే దాని మీద పడిపోయారు గైస్. ఫోటో తీసుకోవడంలోనే ఉండిపోయారు మొత్తం. సో ఈ గ్యాప్లో వాళ్ళు ఫోటో తీసుకుంటుంటే గ్యాప్లో పవర్ అయితే వచ్చేసింది. సో పవర్ వచ్చినాక మళ్ళీ కొన్ని ఫొటోస్ తీసుకున్నాం. సో ఫొటోస్ తీసుకొని కేక్ అందరికి ఇవ్వడం అయితే స్టార్ట్ చేసాం. సో కేక్ కట్ చేసి అందరికి ఇస్తున్నారు ఇక్కడ. Then next ఇక్కడ అల్లుడు కోసం మామ ఫోటోగ్రాఫర్ అయ్యాడు. సో వాళ్ళ అల్లుడుకు మంచిగా ఫొటోస్ తీస్తున్నారు మా హస్బెండ్ గారు.
సో మా హస్బెండ్ గారు అట్లా ఫొటోస్ తీస్తుంటే అన్నయ్యనేమో సజెస్ట్ చేస్తున్నారు ఇట్లా అట్లా అనుకుంటూ కొంచెం అట్లా ఫన్నీ చేస్తున్నారు. సో ఇక్కడ మా పెద్దల్లుడు దిగుతుంటే నేను కూడా దిగుతా అని చెప్పేసి మా చిన్నల్లుడు అయితే వచ్చారు. సో తను వచ్చేసి మా అన్నయ్య వాళ్ళ కూతురు, అంటే ఇప్పుడు అన్నయ్యకి ఇంకొక అన్నయ్య ఉన్నారు, సో తను వాళ్ళ కూతురు. సో సో అలా అందరూ ఒకరి తర్వాత ఒకరు ఒకరి తర్వాత ఒకరు ఫ్యామిలీ మెంబర్స్ అందరూ ఫ్యామిలీ మెంబర్స్ ఫ్రెండ్స్ పిల్లలు అందరూ ఫొటోస్ తీసుకోవడం అయితే స్టార్ట్ చేశారు. సో ఇట్లా కొన్ని స్టిల్స్ పెట్టుకుంటూ ఫొటోస్ అయితే తీసుకుంది తను. సో ఇక్కడైతే ఇంకొక క్యూట్ మూమెంట్ గైస్, మా ఆడపడుచు కోసం మా అన్నయ్య అయితే ఫోటోగ్రాఫర్ అయ్యాడు ఇక్కడ. సో మంచిగా ఫొటోస్ అయితే తీస్తున్నాడు మా ఆడపడుచు. ఎంత క్యూట్ మూమెంట్ కదా గైస్. అండ్ ఇక్కడ వీళ్ళిద్దరు వాళ్ళ కూతుర్లు, అంటే వాళ్ళ అన్నయ్య వాళ్ళ డాటర్స్ అనమాట వాళ్ళిద్దరు. సో వాళ్ళతో అట్లా ఫొటోస్ దిగుతున్నారు. సో ఫొటోస్ దిగుతూ అండ్ గ్యాప్లో మా అన్నయ్య వాళ్ళ ఫ్రెండ్స్ అయితే వచ్చేసారు. ఇక ఫ్రెండ్స్ వచ్చినాక హడావిడి మామూలుగా ఉంటుంది గైస్, మామూలుగా లేదు, ఆ ఫన్నే వేరు అసలు. సో ఎంత ఫన్ చేయాలో అంత ఫన్ చేసాం. అండ్ మేము కూడా మళ్ళీ కొన్ని ఫొటోస్ తీసుకున్నాం. ఆబ్వియస్లీ మనకు కూడా ఫొటోస్ అంటే పిచ్చే కదా గైస్. సో ఫొటోస్ వీడియోస్ అయితే మనకు కావాల్సిందే. సో దానికోసం ఫొటోస్ వీడియోస్ తీసుకుంటూ అట్లా ముచ్చట్లు పెట్టుకుంటూ కామెంట్స్ చేసుకుంటూ కామెడీ చేసుకుంటూ అట్లా మంచిగా ఫన్నీ ఫన్నీగా చాలా అంటే చాలా ఎంజాయ్ అయితే చేసాం గైస్ ఆ రోజు అయితే. సో ఇక్కడ మా అన్నయ్యనే ఫోటోగ్రాఫర్ అయిపోయాడు పాపం, ఫొటోస్ పైన ఫొటోస్ అయితే తీస్తున్నాడు మా ఆడపడుచుకి. సో ఎంత క్యూట్ క్యూట్ మూమెంట్స్ ఉన్నాయి కదా గైస్ వీళ్ళిద్దరి మధ్య అయితే. సో ఇక్కడ నేను కూడా కొంచెం సేపు అట్లా పోజులు గైస్. సో ఇది ఈ కేక్ అయితే మా అల్లుళ్ళు తీసుకొచ్చారు. సో మా అన్నయ్య ఇంకా ఆడపడుచు వాళ్ళ కొడుకులు వాళ్ళిద్దరు. సో వాళ్ళిద్దరు అయితే ఆ కేక్ని తీసుకొని వచ్చారు. మేము కూడా కట్ చేపిస్తాం కేక్ అని చెప్పేసి సో వాళ్ళు తీసుకొని వచ్చారు. ఇక్కడ వాళ్ళ కేక్ని కూడా ఇప్పుడే కట్ చేయాలని చెప్పేసి వాళ్ళైతే కట్ చేపిస్తున్నారు. సో వాళ్ళు కూడా కేక్ ఇంకా స్నో తీసుకొని వచ్చారు. సో అట్లా ఆ కేక్ని కూడా కట్ చేపించాం. సో మొత్తం సెలబ్రేషన్స్ అయ్యే వరకు మేము కూడా అక్కడే ఉన్నాం. సో ఒకరి తర్వాత ఒకరు వాళ్ళు తీసుకొచ్చిన కేక్స్ని అయితే కట్ చేపిస్తూ ఫొటోస్ దిక్కుంటూ అయితే ఉన్నారు.
ఇక్కడ మా అల్లుడు అయితే వాళ్ళు ఇచ్చిన గిఫ్ట్స్కి ఫోటోని ఎట్లా సెట్ చేయాలి, అది ఎట్లా లైట్ వస్తుంది, ఎట్లా ఆఫ్ అవుతుంది అనేది అయితే చూస్తున్నారు. దాంట్లో సెల్స్ వేయాలా లేకపోతే బ్యాటరీతో రన్ అవుతుందా అని చెప్పేసి అయితే మొత్తం దాన్ని విప్పుకుంటూ మరీ చెక్ చేస్తున్నారు. సో ఇక్కడ ఈ గ్యాప్లో మా ఆడపడుచు ఇంకా అన్నయ్య అయితే ఫొటోస్ తీసుకుంటున్నారు. సో ఫైనల్ ఇక్కడ మా అల్లుడు అయితే ఆ ఫోటో లైట్ని అయితే సెట్ చేసుకున్నాడు. సో సెట్ చేసి మళ్ళీ అక్కడ పెట్టేసి కొంచెం ఫొటోస్ అయితే అట్లా క్లిక్ చేసుకుంటున్నారు. సో అలా కేక్ కటింగ్ చేయించుకుంటూ ఒక తర్వాత ఒకరైతే ఫొటోస్ అయితే దిగుతున్నారు. సో తను వచ్చేసి మా ఆడపడుచు వాళ్ళ అక్క, అంటే మా ఆడపడుచు వాళ్ళ ఏరాలు. సో ఆ అక్క కూడా వచ్చేసి ఫోటో దిగుతుంది. అంటే నాకు వదిన, కాకపోతే పెద్దది కాబట్టి నేను అక్క అనేసి అయితే అంటాను. సో అక్క వదిన ఏది పిలిచినా పలుకుతుంది. అక్క అయితే చాలా బాగా మాట్లాడతారు. సో ఇక్కడ అక్క కూడా ఫోటో అయితే తీసుకుంటున్నారు. సో అన్నయ్య అయితే ఇంకా రాలేదు. సో పెద్ద అన్నయ్య అంటే ఇప్పుడు అన్నయ్య మా ఆడపడుచు వాళ్ళ హస్బెండ్ వాళ్ళ అన్నయ్య అన్నట్టు, అంటే మా ఆడపడుచు వాళ్ళ బావ, నాకైతే అన్నయ్య అవుతారు పెద్దన్నయ్య. సో అన్నయ్య కోసం అయితే చూస్తున్నారు. సో అన్నయ్య అయితే ఇంకా రాలేదు, అన్నయ్య వర్క్ పర్పస్ పైన బయటకు అయితే వెళ్ళారు. సో ఇక్కడ వదిన ఒకటే ఫొటోస్ దిగుతుంది. సో ఇక్కడ అందరూ అయితే ఒక్కరి తర్వాత ఒకరు అయితే ఫొటోస్ దిగుతున్నారు. కొత్త జంటను అయితే పక్కన పెట్టారు. కొత్త జంట ఇన్ the same, so వాళ్ళ యానివర్సరీ కాబట్టి ఈరోజు అయితే వాళ్ళ కొత్త జంటనే. సో అన్నయ్య ఇంకా ఆడపడుచు, సో వాళ్ళనైతే పక్కన పెట్టేసి మిగతా వాళ్ళందరూ మంచిగా ఫొటోస్ అయితే దిగుతున్నారు. సో ఇక్కడ వీళ్ళు ఒక ఫ్యామిలీ అన్నమాట. సో అన్నయ్య వదిన వాళ్ళ పిల్లలు, సో మా ఆడపడుచు వాళ్ళ ఏరాలు బావ ఇంకా వాళ్ళ పిల్లలు అన్నమాట. సో వాళ్ళు కూడా ఇట్లా ఫొటోస్ దిగుతున్నారు మంచిగా. తర్వాత పిల్లలందరూ అట్లా ఫన్నీ చేసుకుంటూ వాళ్ళు కూడా ఫొటోస్ అయితే దిగారు. సో చాలా వరకు అయితే ఫొటోస్ దిక్కుంటూనే ఉన్నాం గైస్. ఫొటోస్ దిక్కుంటూ ముచ్చట్లు పెట్టుకుంటూ కామెంట్స్ చేసుకుంటూ అట్లా ఎంత ఫన్నీగా.
సో ఇక్కడ ఇంకొక కేక్ అయితే తీసుకొని వచ్చారు పెద్దనాన్న వాళ్ళు. పెద్దనాన్న అంటే లైక్ ఫ్యామిలీ ఫ్రెండ్ అనమాట అన్నయ్య వాళ్ళకి. సో ఆ పెద్దనాన్న అయితే కేక్ తీసుకొని వచ్చారు. పెద్దనాన్న ఇంకా వాళ్ళ కొడుకులు, సో ఇద్దరు వాళ్ళైతే ఇక్కడ ఇంకొక కేక్ తీసుకొని వచ్చారు. సో ఆ కేక్ కూడా కట్ చేయించారు. సో వాళ్ళు తీసుకొచ్చిన కేక్ అయితే ఇది. సో ఈ అన్ని కేక్స్లో మీకు ఏ కేక్ ఎక్కువ నచ్చింది, అంటే ఏ కేక్ చూడడానికి బాగుంది, వావ్ అనిపించిందో ఆ కేక్ ఏది అనేది కామెంట్ బాక్స్లో అయితే డెఫినెట్గా కామెంట్ చేయండి గైస్. సో ఇక్కడ వీళ్ళందరూ మా అన్నయ్య వాళ్ళ friends, friends cum family members అనమాట. సో అందుకే అంత ఫన్నీ ఫన్నీగా కామెంట్స్ చేసుకుంటూ కాంప్లిమెంట్స్ ఇచ్చుకుంటూ అట్లా ఫన్నీ ఫన్నీగా అయితే టైంపాస్ చేసాం. ఇక్కడ వీళ్ళు ఒక ఫ్యామిలీ కేక్ తీసుకొచ్చారు, ఫ్యామిలీ ఫ్రెండ్ అన్నయ్య వాళ్ళకి అని చెప్పాను కదా, ఈ పెద్ద నాన్నని. సో పెద్దనాన్న అండ్ వాళ్ళిద్దరు వాళ్ళ కొడుకులు. సో వీళ్ళు ఒక ఫ్యామిలీ. సో వీళ్ళు కూడా కేక్ కట్ చేయించి ఫొటోస్ అయితే దిగుతున్నారు. సో ఇతను వచ్చేసి వాళ్ళ చిన్న కొడుకు, పెద్దనాన్న వాళ్ళ చిన్న కొడుకు ప్రణయ్ అని చెప్పేసి. మీరు ఇతన్ని కూడా ఏదో ఒక షార్ట్ ఫిల్మ్లో యూట్యూబ్లో అయితే చూసే ఉంటారు డెఫినెట్గా. మీరు డెఫినెట్గా యూట్యూబ్లో చూసి ఇతన్ని ఎక్కడైనా ఏదో ఒక ఛానల్ చూసుంటే అయితే డెఫినెట్గా కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి, చూసారా లేదా అనేసి అయితే. సో మీరు చూడకపోయి ఉంటేనైతే నేను వీళ్ళు ఏ మా అల్లుడు ఇంక చిన్నపిల్లలందరూ ఏ ఛానల్లో కనిపిస్తారని అయితే నేను మీకు వీడియో ఎండింగ్లో అయితే చెప్తాను, వీళ్ళు ఏ ఛానల్లో షార్ట్ ఫిల్మ్స్ తీస్తున్నారు అనేసి అయితే. సో ఇక్కడ అట్లా వాళ్ళు కూడా కొన్ని ఫొటోస్ తీసుకుంటూ వీడియోస్ తీసుకుంటూ ఉన్నారు. సో ఇక్కడ మా అన్నయ్య వాళ్ళ ఫ్రెండ్స్ కూడా వచ్చారు. సో వాళ్ళు కూడా ఫోటో తీసుకుంటూ అట్లా బిస్కెట్స్ గిఫ్ట్స్ ఇస్తూ అట్లా కొంచెం ఫన్నీ ఫన్నీగా చేశారు. సో ఫ్రెండ్స్ అంటే అంతే కదా ఆబ్వియస్లీ.
ఇక్కడ అయితే మా అన్నయ్య వాళ్ళ ఫ్రెండ్స్ అందరు ఫొటోస్ అయితే తీసుకుంటున్నారు. సో మా హస్బెండ్ కూడా వెళ్ళి జాయిన్ అయ్యారు వాళ్ళతోని. సో అట్లా మంచిగా ఫొటోస్ అయితే తీసుకున్నారు. సో ఇక్కడ చూడండి గైస్, మా హస్బెండ్ గారు అయితే ఎంత క్యూట్ క్యూట్ ఉన్నారు. ఆబ్వియస్లీ ఎవరి హస్బెండ్ వాళ్ళకి క్యూట్గానే కనిపిస్తారు కదా. సో లోపల అయితే సెలబ్రేషన్ జరుగుతుంటాయి. ఇక్కడ మా అల్లుడు ఇంకా వాళ్ళ ఫ్రెండ్ అయితే ఒక ఎక్స్పెరిమెంట్ చేస్తున్నారు. అదేంటో మీరు కూడా చూడండి గైస్. సో లోపల అయితే ఫొటోస్ దిగుతున్నారు. ఇక్కడ పెద్దనాన్న కూడా వచ్చేసారు. పెద్దనాన్న ఇంకా పెద్దమ్మ, అంటే పెద్దనాన్న పెద్దమ్మ అంటే అన్నయ్య వాళ్ళ అమ్మ నాన్న, మా ఆడపడుచు వాళ్ళ అత్తమ్మ మామయ్య. సో వాళ్ళు కూడా వచ్చారు, ఫొటోస్ దిగుతున్నారు. సో అట్లా సో అట్లా ఫొటోస్ దిక్కుంటూ కేక్ తినేవారు కేక్ తినుకుంటూ, కామెంట్స్ చేసుకునే వాళ్ళు కామెంట్స్ చేసుకుంటూ, అండ్ ఫొటోస్ తీసేవాళ్ళు ఫొటోస్ తీసుకుంటూ, ఎన్ని మొబైల్స్తో ఫొటోస్ తీస్తున్నారో మీరే చూడండి గైస్. సో మీరు చూసి వీడియో మొత్తం చూసుంటే ఎన్ని కెమెరాస్తో అంటే ఎన్ని ఫోన్స్తో ఫొటోస్ తీశారు, ఎన్ని ఫోన్స్తో వీడియోస్ తీశారు అనేది అయితే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. సో అట్లా వీళ్ళు కూడా ఫొటోస్ తీసుకుంటున్నారు. అంటే ఇక్కడ మా హస్బెండ్ అయితే దొంగలాగా వెళ్ళి కేక్ తింటున్నాడు గైస్. కేక్ అన్నయ్య షాప్ చూసుకో, షాప్లోకి వాళ్ళు వస్తున్నారు కదా అని చెప్తే మా హస్బెండ్ వెళ్ళి సైలెంట్గా కేక్ తినేసి వస్తున్నారు గైస్. నేను ఆ క్లిప్ కూడా యాడ్ చేస్తాను, మీరు డెఫినెట్గా చూడండి, ఓకేనా. ఇక్కడనేమో మంచిగా ఫొటోస్ దిక్కుంటూ అందరూ ఫన్నీ ఫన్నీగా ఎంజాయ్ చేస్తుంటే వాళ్ళు మా ఆడపడుచు ఇంకా హస్బెండ్ ఏమో షాప్లోకి వెళ్ళి షాప్ని చూసుకుంటున్నారు. సో ఆబ్వియస్లీ అంతే కదా. సో అన్నయ్యనేమో ఇక్కడ ఫొటోస్ తీస్తున్నారు. సో షాప్లో ఎవరు లేరు, సో అందుకోసమనే వెళ్ళి షాప్ చూసుకో అంటే ఇక్కడ మా హస్బెండ్ ఏమో కేక్ తింటున్నాడు గైస్. దొంగ దొంగ గైస్ దొంగ.
సో ఇక్కడ వీళ్ళు మళ్ళొక ఫ్యామిలీ, మళ్ళొక ఫ్యామిలీ అంటే లైక్ ఫ్యామిలీ. సో ఇక్కడ మా క్యూట్ అండ్ స్వీటెస్ట్ హస్బెండ్ గారు. కెమెరా రాగానే మా హస్బెండ్ అయితే ఎన్ని సోకులు పడతాడు కదా, సీరియస్లీ అంటే సీరియస్లీ. మీరే చూడండి, మీకు అర్థమైపోయి ఉంటుంది ఆల్రెడీ వీడియోస్ చూస్తేనే. సో ఇక్కడ సెలబ్రేషన్స్ అన్నీ అయితే కంప్లీట్ అయిపోయాయి. సో మేమైతే బ్యాక్ టు హోమ్ ఇంటికైతే వెళ్తున్నాం. సో అందుకే అందరు బాయ్ చెప్తున్నారు. సో అది కూడా క్యాప్చర్ చేసా, సబ్స్క్రైబ్ చేసుకోండి అనేసి కూడా చెప్తున్నారు వాళ్ళు. సో ఇక్కడ మేమైతే వెళ్తున్నాం. సో వెళ్తుంటే పాపం అందరు బయటకు వచ్చేసి బాయ్ చెప్తున్నారు. ఇక్కడ వాళ్ళ మమ్మీని కూడా బాయ్ చెప్పమనేసి చెప్తున్నారు ఆ పిల్లలు. సో అంతే గైస్, ఈరోజు వీడియో అయితే ఇది. సో మా ఆడపడుచు యానివర్సరీని అయితే మేమైతే ఇట్లా సెలబ్రేట్ చేసాం సర్ప్రైజింగ్గా వెళ్ళైతే. సో వాళ్ళైతే చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు అండ్ మేము కూడా అంతే ఎంజాయ్ చేసామన్నమాట. సో మేము వెళ్ళి వాళ్ళని హ్యాపీ చేయడంతో పాటు మేము కూడా ఎంజాయ్ చేసి వచ్చాం. సో ఇట్లా మొత్తానికి సెలబ్రేషన్స్ కంప్లీట్ చేసుకుని అయితే ఇంటికి వెళ్తున్నాం. మీకు ఇంకా ఇలాంటి వీడియోస్ కావాలంటే do like, share and subscribe to Susmitha's world. అయ్యో మర్చిపోయానండి, మీకు ఈ విలేజ్ ఎక్కడో చెప్తాననేసి చెప్పాను కదా. సో మా ఆడపడుచు వాళ్ళ విలేజ్ వచ్చేసి అయితే చందోలి. సో చందోలి ఎవరికైనా తెలిసి ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, మీకు తెలుసా విలేజ్ లేదా అని చెప్పేసి అయితే. సో మా అల్లుడు వాళ్ళు చేసే యూట్యూబ్ ఛానల్ నేమ్ వచ్చేసి చిత్రం చూడు గురు. సో వాళ్ళు ఆ యూట్యూబ్ ఛానల్లోనే షార్ట్ ఫిల్మ్స్ అయితే చేస్తున్నారు. సో వెళ్ళి ఆ యూట్యూబ్ ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ వీడియోస్ కూడా చూడండి. అండ్ అలానే మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే అస్సలు అంటే అస్సలుగా మర్చిపోకండి. మీరు ఇంకా ఇలాంటి వీడియోస్ చూడాలంటే మాత్రం డెఫినెట్గా సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందే.